గత ప్రభుత్వం తెచ్చిన జీపీఎస్ జీవోను nda ప్రభుత్వం రద్దు చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని ఏపీఎన్జీఓ సంఘం అధ్యక్షుడు శివారెడ్డి అన్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన జీవోను ఈ ప్రభుత్వం అమలు చేయాలని లేదని అన్నారు.
ప్రభుత్వం 1500 మందికి పైగా ఉద్యోగులపై కేసులు పెట్టిందని, ఆ కేసులు కొట్టేయాలని nda ప్రభుత్వంని శివారెడ్డి కోరారు. గత ప్రభుత్వంలో 1వ తారీఖు జీతాలు ఇవ్వాలని కోరినా ఇవ్వలేదు. nda ప్రభుత్వం వచ్చిన మొదటి నెలే 1వ తారీఖు జీతాలు వేయడం సంతోషం. ఇదే తరహాలో భవిష్యత్తులో కొనసాగించాలని కోరుతున్నాము. సిపిఎస్ నుంచి ఓపీఎస్ దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు త్వరగా నిర్ణయించాలని కోరుతున్నాం.
ఉన్నాం ముఖ్యమంత్రి గారికి. ఎందుకంటే ఆయన చాలా పాలన అనుభవజ్ఞులైన గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని మరి ప్రత్యేకంగా అందరం కూడా అభినందిస్తూ ఉన్నాం. ప్రధానంగా మరి మా అధ్యక్షులు వారు చెప్పారు, ఈ 1వ తేదీనే శాలరీస్కి సంబంధించి లో పెయిడ్ ఎంప్లాయీస్ ఉన్నారు, పెన్షనర్స్ అయితేనేమి, అలాగే ASHA workers, anganwadis, contract outsourcing employees అందరూ కూడా వారందరికీ 1వ తేదీన మాకంటే ముందుగా శాలరీస్ వేసి మరి మొదటి పూట వాళ్ళకు వేస్తే రెండో పూట కానీ తర్వాత కానీ మాకు వేయాలనేది మా తాలూకా ఉద్దేశం. అదే రకంగా దానికి సంబంధించి చీఫ్ సెక్రటరీ గారికి ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. దానిపై మరి ఆర్థిక శాఖ ఆలోచన చేస్తుంటుందని మరి సిఎస్ గారు చెప్పడం జరిగింది.
సంవత్సరాలు దురదృష్టకరమైన రోజులుగా భావిస్తున్నాం. ఏదైతే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి విద్యుత్ మీద, మైనింగ్ మీద, ఆర్థిక పరిస్థితుల మీద, పోలవరం మీద, మిగిలిన అన్ని రంగాల మీద శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తుంది. ఇవాళ ఏం జరిగింది 5 సంవత్సరాల్లో అన్న వాస్తవాన్ని ప్రజలకు తెలియజేయవలసిన బాధ్యత ప్రభుత్వం తీసుకుంది. ప్రజలలో భాగమైన ఉద్యోగుల మీద కూడా అటువంటి బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది అని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు జీపీఎస్ అనే విధానాన్ని గత ప్రభుత్వంలో అమలు చేసిన విధానాన్ని దొంగచాటుగా గజెట్ నోటిఫికేషన్లో 12వ తేదీ నిన్న ఇవ్వడం ఉద్యోగులు ఉపాధ్యాయులు అందరూ కూడా ఆందోళనకు చేరడం జరిగింది. దీని దరిమిలా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఉద్యోగ సంఘాలన్నీ కూడా తీసుకుపోతే తప్పకుండా ఇది మాకు తెలియకుండా ప్రమేయం లేకుండా వచ్చింది, తప్పకుండా దాన్ని నిలుపుదల చేస్తామని చెప్పడం జరిగింది. దాని దరిమిలా నిన్న ఆర్థిక శాఖ అధికారులను పిలుచుకొని అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రితో కూడా చర్చలు జరిపి ఇది నాకు తెలియకుండా ఏ విధంగా వచ్చింది, ఇది మనం చెప్పలేదు కదా, గత ప్రభుత్వానికి మనకు సంబంధం లేదు కదా అని చెప్పి ఇమ్మీడియట్గా నిలుపుదల చేయాలని తెలియజేసినందుకు ముఖ్యమంత్రి గారికి ఏపీఎన్జీఓస్ పక్షాన, ఉద్యోగులు ఉపాధ్యాయుల పక్షాన, జేఏసీ పక్షాన హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.